జై శ్రీమన్నారాయణ. ఒక చెట్టుకి తీగ అల్లుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. అలాగే భారతీయ సంప్రదాయంలో వివాహం అయ్యాక వరుడు అమ్మాయిని చిటికెన వేలితో పట్టుకొని తీసుకొని తన ఇంటికి ప్రేమగా వెళతాడు. జ్యోతిష్యంలో వరునికి అనుకూలమైన నక్షత్రాలను, అమ్మాయిల నక్షత్రాలను వివరిస్తుంది. దీనిని గుణమేళన చక్రం అంటారు. ఈ గుణమేళన చక్రంలో 18 నుంచి 36 వరకు ఉన్న గుణములు కలవారిని వివాహానికి యోగ్యతగా సూచిస్తుంది జ్యోతిష్యం. ఈ గుణమేళన చక్రంలో ఉత్తమమైన నక్షత్రాలు, మధ్యమమైన నక్షత్రాలు, వైరి నక్షత్రాలు ఉంటాయి. వీటిని తెలుసుకొని జ్యోతిష్యుని ద్వారా సంప్రదించి వివాహం చేస్తారు మన పెద్దలు. వృశ్చిక రాశిలో జ్యేష్ఠ నక్షత్రం ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రానికి వరునికి కావలసిన అమ్మాయిల నక్షత్రాలను పరిశీలించుదాం. భరణి 18 పాయింట్స్, కృత్తిక 1వ పాదానికి 25 పాయింట్స్, కృత్తిక 2, 3, 4 పాదాలకు 30 పాయింట్స్, రోహిణి 23 పాయింట్స్, మృగశిర 1, 2 పాదాలకు 24 పాయింట్స్, పుష్యమి 21 పాయింట్స్, ఆశ్లేష 25 పాయింట్స్, మఘ 23 పాయింట్స్, మఘ 32 పాయింట్స్, పూర్వ ఫల్గుని 24 పాయింట్స్, చిత్త 1, 2 పాదాలకు 27 పాయింట్స్, చిత్త 3, 4 పాదాలకు 22 పాయింట్స్, విశాఖ 1, 2, 3 పాదాలకు 22 పాయింట్స్, విశాఖ 4వ పాదానికి 32 పాయింట్స్, అనురాధ 31 పాయింట్స్, జ్యేష్ఠ 28 పాయింట్స్. జ్యేష్ఠ నక్షత్రం వరునికి మొదటి పాదమైన అమ్మాయి మొదటి పాదం పనికిరాదు. అలాగా చరణ భేదంలో 4 పాదాలలో కూడా ఆమె వరుని పాదం ఉన్న అమ్మాయిని చేసుకోకుండా మిగిలిన 3 పాదాలను స్వీకరించవచ్చు.
పూర్వాషాఢ అరపాదం 18 పాయింట్స్. పూర్వాషాఢ అరపాదం నుంచి నాలుగవ పాదం వరకు 18 పాయింట్స్. ఉత్తరాషాఢ మొదటి పాదం 18 పాయింట్స్. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలకు 21 పాయింట్స్. శ్రవణం 1.5 పాదాలకు 22 పాయింట్స్. శ్రవణం 1.5 నుండి నాలుగవ పాదం వరకు 22 పాయింట్స్. ధనిష్ట 1, 2 పాదాలకు 27 పాయింట్స్. ధనిష్ట 3, 4 పాదాలకు 27 పాయింట్స్. ఉత్తరాభాద్ర 21 పాయింట్స్. రేవతి 21 పాయింట్స్. ఇవి మంచి ఉత్తమమైన పాయింట్స్. మధ్యమమైనవి ఈ జ్యేష్ఠ నక్షత్రానికి లేవు. జ్యేష్ఠ నక్షత్రానికి వైరి నక్షత్రం అశ్విని. అశ్విని ఎలాగూ పనికిరాని నక్షత్రాల్లోనే ఉన్నది. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి, రామానుజదాసి.